Hello అండి, welcome back to our Suman Guru education YouTube channel. ముందుగా ఈ వీడియో మీద క్లిక్ చేసినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు, స్పెషల్ thanks తెలుపుకుంటున్నాను. ఇకపోతే ఈనాటి ఆంధ్రప్రభ వార్తాపత్రికని పరిశీలన చేసినట్లయితే, ఇక ఏటేటా డిఎస్సి, ఏడేళ్ల తర్వాత విజయవంతంగా మెగా డిఎస్సి అన్న శీర్షికన డిఎస్సి మీద ఒక కథనం అనేది వచ్చింది. మరి ఈ కథనం ఏంటో ఒకసారి మనం పరిశీలన చేద్దాం. నూరు శాతం అక్షరాస్యతకు అఆ ప్రాజెక్టు, పారదర్శకంగా బదిలీలు, ప్రమోషన్ల ప్రక్రియ, మొదటిసారిగా నాలుగు వేల మందికి స్కూల్ అసిస్టెంట్లుగా పదోన్నతులు, విద్యాశాఖ అధికారులతో ఉన్నత సమీక్షలో మంత్రి నారా లోకేష్. మరి ఈ వివరాలు కనుక మనం ఒకసారి పరిశీలన చేసినట్టుగైతే, ఇక ఇకపై ప్రతి ఏటా డిఎస్సి నిర్వహణ ద్వారా ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేసి విద్యా ప్రమాణాలను మెరుగుపరుస్తాము అని రాష్ట్ర విద్యా, IT, electronics శాఖల మంత్రి నారా లోకేష్ వెల్లడించారు. మరి ఇది పేపర్ ప్రకటన వరకు మాత్రమే పరిమితమైపోతుందా, లేదా నిజంగా ప్రతి ఏటా కూడా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేస్తారా అన్నది మనం వేచి చూడాలి. ఒకవేళ కనుక ఆయన మాట మీద మాట మీద నిలబడితే కనుక నిజంగా అప్రిషియేట్ చేయొచ్చు. ఎందు గురించి అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రభుత్వ పాఠశాలలు, ప్రభుత్వ రంగ పాఠశాలల్లో సంస్కరణలు అనేవి రావాలి. ప్రభుత్వ పాఠశాలలో పిల్లల యొక్క అడ్మిషన్లు పెరగాలి. తద్వారా ఎప్పుడైతే పిల్లల అడ్మిషన్లు ఎక్కువగా పెరుగుతాయో, ప్రభుత్వ పాఠశాలల్లో ఎప్పుడైతే పిల్లలు ఎక్కువగా ఉంటారో ఉపాధ్యాయుల యొక్క అవసరం కూడా ఏర్పడుతుంది. దాని ద్వారా డిఎస్సి నోటిఫికేషన్లు అనేవి వస్తాయి. కాబట్టి ఈ దిశగా ప్రభుత్వం అడుగులు వేస్తే చాలా మంచిది, అప్రిషియేట్ చేయొచ్చు, ఒక మంచి నిర్ణయం అని చెప్పి మనం పేర్కోవచ్చు. అయితే ఇది పేపర్ ప్రకటనకే పరిమితం అయిపోకూడదు, ఈ దిశగా అడుగులు పడాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆంధ్రప్రదేశ్ చరిత్రలో తొలిసారిగా అత్యధికంగా పదహారు వేల మూడు వందల నలభై ఏడు టీచర్ పోస్టులతో మెగా డిఎస్సి చేపట్టామని, ఇది సువర్ణ అక్షరాలతో లిఖించదగిన అధ్యాయమని అన్నారు. శుక్రవారం ఉండవల్లి నివాసంలో పాఠశాల, ఇంటర్మీడియట్, ఉన్నత విద్య, వయోజన విద్య, సమగ్ర శిక్ష ఉన్నత అధికారులతో నాలుగు గంటలకు పైగా సుదీర్ఘంగా వివిధ అంశాలపై సమీక్ష చేశారు. ఈ సందర్భంగా మంత్రి నారా లోకేష్ మాట్లాడుతూ, ఎటువంటి సమస్యలు తలెత్తకుండా డిఎస్సి పరి పరీక్ష ప్రక్రియను ప్రారంభించిన అధికారులను ఈ సందర్భంగా అభినందించారు. డిఎస్సి పరీక్షకు తొలి రోజు ఉదయం ఎనభై ఎనిమిది శాతం, సాయంత్రం సెషన్లో ఎనభై ఆరు శాతం మంది అభ్యర్థులు హాజరైనట్లు పాఠశాల విద్యా కమిషనర్ విజయరామరాజు తెలిపారు. అకాడమిక్ క్యాలెండర్, లీప్ యాప్ కూడా సిద్ధం చేశామని వివరించారు. ఈ సందర్భంగా మంత్రి లోకేష్ మాట్లాడుతూ, అంతిమంగా రాబోయే నాలుగేళ్లలో ఏపీ మోడల్ ఎడ్యుకేషన్ తేవడమే తమ లక్ష్యమన్నారు.
ఉపాధ్యాయుల బదిలీలు, ప్రమోషన్ల ప్రక్రియను కూడా విజయవంతంగా ప్రారంభించామని తెలిపారు. ఇరవై ఏడు వేల మందికి పైగా స్కూల్ అసిస్టెంట్ల బదిలీలను ఆన్లైన్ విధానంలో పారదర్శకంగా చేపట్టామని, ఇదివరకు ఎన్నడూ లేని విధంగా నాలుగు వేల మందికి పైగా టీచర్లకు స్కూల్ అసిస్టెంట్లుగా ప్రమోషన్లు కూడా ఇస్తున్నామని తెలిపారు. ఎటువంటి రాజకీయ జోక్యం లేకుండా టీచర్ ట్రాన్స్ఫర్ యాక్ట్ మేరకు పూర్తి పారదర్శకంగా బదిలీలు, ప్రమోషన్లు ఇస్తున్నట్లు మంత్రి లోకేష్ స్పష్టం చేశారు. ఇకపోతే నూరు శాతం అక్షరాస్యతకు అక్షర ఆంధ్ర ప్రాజెక్టు. రాష్ట్రంలో నూరు శాతం అక్షరాస్యత సాధనే లక్ష్యంగా అక్షర ఆంధ్ర పేరుతో ప్రత్యేక కార్యక్రమాన్ని చేపట్టనున్నట్లు మంత్రి లోకేష్ వెల్లడించారు. రాష్ట్రంలో పదిహేను నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వయస్సు గల వారిలో ఇప్పటికీ ఎనభై ఒకటి లక్షల మంది నిరక్షరాస్యులు ఉండ ఉండటంపై ఆయన విస్మయం వ్యక్తం చేశారు. దేశంలోనే వయోజన విద్యలో ఆంధ్రప్రదేశ్ అట్టడుగున ఉన్న నేపథ్యంలో ఇకపై మిషన్ మోడల్లో వయోజన విద్యా కార్యక్రమాన్ని చేపట్టాలని ఆదేశాలు ఆదేశాలు ఇచ్చారు. ఉల్లాస్ ప్రోగ్రాంలో భాగంగా ఈ ఏడాది మార్చిలో మూడు పాయింట్ తొమ్మిది ఐదు లక్షల మందికి అక్షరాస్యత పరీక్షలు నిర్వహించగా మూడు పాయింట్ ఐదు మూడు లక్షల మంది అంటే తొంభై పాయింట్ ఒకటి రెండు శాతం మంది ఉత్తీర్ణులు అయ్యారని తెలిపారు. వయోజన విద్యా విభాగంలో రెండు వందల నలభై ఏడు పోస్టులకు గాను నూట తొమ్మిది పోస్టులు ఖాళీగా ఉన్నాయని ఇంటర్మీడియట్ విద్యా డైరెక్టర్ కృతికా శుక్లా మంత్రి లోకేష్ దృష్టికి తేగా నూరు శాతం లక్ష్యాన్ని సాధించగలిగే అంకితభావం కలిగిన వారిని మాత్రమే పాఠశాల విద్యాశాఖ నుంచి తీసుకోవాలని సూచించారు. రాబోయే మూడేళ్లలో అక్షరాస్యతలో అక్షరాస్యతలో టాప్ మూడు రాష్ట్రాల్లో ఒకటిగా ఆంధ్రప్రదేశ్ ఉండాలని, ఇందుకు అవసరమైన చర్యలు చేపట్టాలని మంత్రి లోకేష్ ఆదేశించారు. సప్లై డిమాండ్కు అనుగుణంగా స్కిల్లింగ్ ఎకోసిస్టమ్ను ఏర్పాటు చేయాలని, నైపుణ్యం యాప్ను అప్గ్రేడ్ చేయాలని స్కిల్ డెవలప్మెంట్ అధికారులకు మంత్రి లోకేష్ సూచించారు. నైపుణ్యం పోర్టల్లో అభ్యర్థుల నమోదు, శిక్షణ, సామర్థ్య పరీక్ష, సర్టిఫికేట్ సర్టిఫికేషన్, ఉద్యోగ కల్పన, పరిశ్రమల అనుసంధానం, పరిశ్రమల్లో ఖాళీల వివరాలు మొదలైన వాటిని పొందుపరచాలని పేర్కొన్నారు. ఇకపోతే శిక్షణతో డెబ్బై ఏడు వేల ఏడు వందల మూడు మందికి ఉద్యోగాలు, సెక్టార్ వైజ్ ప్లేస్మెంట్స్ జాబ్ మేళాల వివరాలను కూడా ఇందులో పొందుపరచాలని మంత్రి లోకేష్ ఆదేశాలు ఇచ్చారు. నైపుణ్యం యాప్ ద్వారా ఈ ఏడాది ఆరు లక్షల ఎనభై మూడు వేల యాభై రెండు మంది దరఖాస్తు చేసుకోగా ఆరు లక్షల నలభై ఐదు వేల నూట అరవై మూడు మందికి నైపుణ్య శిక్షణ ఇచ్చామని, వారిలో డెబ్బై ఏడు వేల ఏడు వందల మూడు మందికి ఉద్యోగాలు లభించాయని ఏపీఎస్ ఎస్డిసి సిఈఓ గణేష్ కుమార్ తెలిపారు. ఆటిజం సెంటర్ల ఏర్పాటు. రాష్ట్రానికి మంజూరైన నూట ఇరవై ఐదు ఆటిజం సెంటర్లను వీలైనంత త్వరగా ప్రారంభించేందుకు చర్యలు చేపట్టాలని అధికారులను మంత్రి లోకేష్ ఆదేశించారు. ఆటిజంతో బాధపడుతున్న వారి తల్లిదండ్రులకు ఊరట కలిగించేలా ఈ సెంటర్లలో నిపుణులను ఎంపిక చేయాలని ఆదేశించారు. ఆటిజంపై ఏర్పాటు చేసిన ప్రజాప్రతినిధుల కమిటీ సలహాలు తీసుకోవాలని సూచించారు. స్కూల్ కిట్స్ అన్నీ త్వరితగతిన విద్యార్థులకు అందేలా చూడాలని సమగ్ర శిక్ష ప్రాజెక్టు డైరెక్టర్ బి శ్రీనివాస్ను మంత్రి లోకేష్ ఆదేశించారు. ఇకపోతే ఉన్నత విద్యపై మంత్రి నారా లోకేష్ సమీక్షిస్తూ యూనివర్సిటీల నుంచి విద్యార్థులు బయటకు వచ్చేటప్పటికే సరైన నైపుణ్య శిక్షణ పొంది ఉద్యోగం సాధించే దశకు చేరుకోవాలని స్పష్టం చేశారు. ఇందుకు అవసరమైన నైపుణ్య శిక్షణ కార్యక్రమాలను కాలేజీ స్థాయిలోనే పెద్ద ఎత్తున చేపట్టాలన్నారు. రాష్ట్రంలో ఖాళీగా ఉన్న వివిధ యూనివర్సిటీల వీసీ పదవులకు సెర్చ్ కమిటీల ద్వారా సాధ్యమైనంత త్వరగా పేర్లు సూచించాలని ఉన్నత విద్యామండలి చైర్మన్ మధుమూర్తికి సూచించారు. చైర్మన్ స్పందిస్తూ ఈ నెలాఖరులోగా ఆయా వర్సిటీలకు సెర్చ్ కమిటీ సిఫార్సులను పంపిస్తామన్నారు. వివిధ యూనివర్సిటీల చట్టాలను సమీక్షించి అతి త్వరలో ఏకీకృత చట్టాన్ని తీసుకురావాలని మంత్రి లోకేష్ సూచించారు. ఇందులో governing board, executive committee, academic council మొదలగు విభాగాలు ఉంటాయని మధుమూర్తి మంత్రి లోకేష్కు వివరించారు. ఎప్సెట్, లాసెట్, పీజీసెట్ వంటి ప్రవేశ పరీక్షలను నిర్ణీత క్యాలెండర్ ప్రకారం నిర్వహిస్తున్నామని, అకాడమిక్ క్యాలెండర్ ప్రకారం కాలేజీలు ప్రారంభం అవుతాయని తెలిపారు. విద్యార్థుల నమోదుకై అపార్ ఐడి తొంభై ఎనిమిది శాతం పూర్తి చేశామని, త్వరలో నూరు శాతం పూర్తి చేస్తామని తెలిపారు. రాష్ట్రంలో I S B, triple I T, English and foreign languages university, South Asian university, national university institute of pharmaceutical and research ఏర్పాటుపై సమావేశంలో చర్చించారు. రాష్ట్రంలో ఫారిన్ యూనివర్సిటీలు, ప్రైవేట్ యూనివర్సిటీలకు అనుమతులపై కూడా మంత్రి లోకేష్ సమీక్షించారు. ప్రైవేట్ యూనివర్సిటీల ఏర్పాటుకు అడ్డంకిగా ఉన్న జాయింట్ సర్టిఫికేషన్ ఆఫ్ డిగ్రీస్ నిబంధనలను సడలించే అంశంపై చర్చించారు. నాణ్యతపై ఎటువంటి రాజీ లేకుండా ప్రైవేట్ కాలేజీలకు ఇచ్చే ఎన్ఓసీలు మరింత సులభతరంగా అందజేయాలని ఆదేశించారు. అలాగే ట్రిపుల్ IT Kanigiri ఏర్పాటుపై సమీక్ష చేశారు. ఈ సమావేశంలో విద్యాశాఖ కార్యదర్శి కోన శశిధర్, పాఠశాల విద్యా కమిషన్ విజయరామరాజు, ఇంటర్మీడియట్ విద్యా డైరెక్టర్ కృతి శుక్ల కృతికా శుక్లా, కళాశాల విద్యా డైరెక్టర్ నారాయణ్ భరత్ గుప్తా, ఉన్నత విద్యా మండలి చైర్మన్ మధుమూర్తి, A P skill development corporation C E O Ganesh Kumar, Samagra Shiksha state project director B Srinivasarao తదితరులు పాల్గొన్నారు. రెండు వందల ఇరవై రెండు పాఠశాలలకు స్టెమ్ ల్యాబ్ కిట్లు అని చెప్పి మరొక వార్తా కథనం ఉంది. వచ్చే విద్యా సంవత్సరంలో ప్రభుత్వ పాఠశాలలకు అందించే వివిధ రకాల కిట్లను విద్యాశాఖ, విద్యా I T శాఖల మంత్రి నారా లోకేష్ పరిశీలించారు. ఈ మేరకు శుక్రవారం ఉండవల్లి నివాసంలో ప్రభుత్వం అందించబోయే కిట్లను అధికారులు ప్రదర్శించారు. ఆయా కిట్లను పరిశీలించిన మంత్రి లోకేష్ వాటి వివరాలను అధికారులను అడిగి తెలుసుకున్నారు. రాష్ట్రంలోని రెండు వందల ఇరవై రెండు పీఎం శ్రీ పాఠశాలలకు స్టెమ్ ల్యాబ్ కిట్లను అందించనున్నారు. ఒక్కో స్టెమ్ ల్యాబ్ కిట్లో మూడు వందల ముప్పై ఐదు ఐటమ్స్ ఉండనున్నాయి. రీసెర్చ్ కాన్సెప్ట్ ఓరియంటెడ్గా వీటిని రూపొందించారు. విద్యార్థులకు సైన్స్, టెక్నాలజీ, ఇంజనీరింగ్, గణితం అంశాలలో ప్రాక్టికల్ నాలెడ్జ్ నైపుణ్యాలను అభివృద్ధి చేయడానికి ఇది దోహదపడు పడనున్నాయి. వీటితో పాటు ప్రైమరీ, అప్పర్ ప్రైమరీ, సెకండరీ స్కూళ్లకు అందించే లైబ్రరీ బుక్స్ను క్షుణ్ణంగా పరిశీలించారు. విద్యార్థుల సమగ్ర అభివృద్ధికి రూపొందించిన Jadoo Pitara kit, F L N print rich materials, grade one two విద్యార్థుల కోసం రూపొందించిన ఎఫ్ఏఎల్ఎన్ హ్యాండ్ మేడ్ మెటీరియల్స్ను పరిశీలించారు. సిబ్బందిని వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఎన్టీఆర్ జిల్లా రామవరప్పాడు ప్రభుత్వ పాఠశాలలో రెండో తరగతి చదువుతున్న ఎం మస్తాన్ రావు విజయవాడ పటమట ఎంపీ యూపీ స్కూల్లో రెండో తరగతి చదువుతున్న ఓ నిహారిక గీసిన డ్రాయింగ్ను సిబ్బంది మంత్రి లోకేష్కు బహుకరించారు. ఇక విశాలాంధ్ర వార్తాపత్రిక కనుక పరిశీలన చేస్తే విశాలాంధ్ర వార్తాపత్రికలో డిఎస్సి ప్రారంభం అని చెప్పి ఒక వార్తా కథనం వచ్చింది. డిఎస్సి ప్రారంభం, పరీక్షా కేంద్రాల దగ్గర సందడి, ముప్పై వరకు ఆన్లైన్లో నిర్వహణ, రోజుకు రెండు విడతలు. ఉపాధ్యాయ పోస్టుల భర్తీ ప్రక్రియలో భాగంగా డిఎస్సి పరీక్షలు శుక్రవారం నుంచి ప్రారంభమయ్యాయి. ఈ నెల ముప్పైవ తేదీ వరకు ఈ పరీక్షలు జరగనున్నాయి. అభ్యర్థులు ఆన్లైన్ ద్వారా పరీక్షలు రాయనున్నారు. ప్రతిరోజు రెండు విడతలుగా ఉదయం తొమ్మిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు ఒక విడత, మధ్యాహ్నం రెండు గంటల నుంచి ఐదు గంటల వరకు రెండో విడత పరీక్షలు ఉంటాయి. ఒక్క నిమిషం ఆలస్యమైన పరీక్ష కేంద్రంలోకి అనుమతించబోమన్న పాఠశాల విద్యాశాఖ అధికారుల ఆదేశాలతో ముందస్తుగా అభ్యర్థులు పరీక్ష కేంద్రాలకు చేరుకున్నారు. దీంతో గంటన్నర ముందే అభ్యర్థులను పరీక్ష కేంద్రంలోకి అనుమతించారు.
ఆన్లైన్ పరీక్ష కావడంతో బయోమెట్రిక్ నమోదు, ఇతర ప్రక్రియలు ఉన్నందువల్ల అభ్యర్థులు వీలైనంత త్వరగా పరీక్ష కేంద్రాలకు చేరుకోవాలని విద్యాశాఖ అధికారులు సూచించారు. తొలి రోజు ఆయా పరీక్ష కేంద్రాల వద్ద అభ్యర్థుల సందడి నెలకొంది. ఏపీలో నూట ముప్పై ఏడు, తెలంగాణ, కర్ణాటక, ఒడిశా, తమిళనాడు రాష్ట్రాల్లో పదిహేడు పరీక్ష కేంద్రాలను ఏర్పాటు చేశారు. పరీక్షా కేంద్రాలకు హాల్ టికెట్లతో పాటు ఏదైనా ఫోటో గుర్తింపు కార్డు తీసుకెళ్లారు. మొబైల్ ఫోన్లు మరియు ఇతర ఎలక్ట్రానిక్ పరికరాలు, స్టడీ మెటీరియల్ను నిషేధించారు. డిఎస్సిలో భాగంగా మొత్తం పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు భర్తీ చేయనున్నారు. వాటి కోసం మూడు లక్షల ముప్పై ఆరు వేల మూడు వందల ఐదు మంది అభ్యర్థులు ఐదు లక్షల డెబ్బై ఏడు వేల నాలుగు వందల పదిహేడు దరఖాస్తులు చేశారు. తమ అర్హతలకు అనుగుణంగా ఒకటి కంటే ఎక్కువ పోస్టులకు దరఖాస్తు చేయడంతో అభ్యర్థుల కంటే దరఖాస్తుల సంఖ్య పెరిగింది. పరీక్షలను పకడ్బందీగా నిర్వహించేందుకు అన్ని జిల్లా కేంద్రాల్లో సీసీటీవీలు ఏర్పాటు చేశారు. డిఎస్సి పరీక్షలు రాస్తున్న అభ్యర్థులకు సీఎం చంద్రబాబు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ శుభాకాంక్షలు తెలిపారు. డిఎస్సి పరీక్షకు తొలి రోజు ఉదయం విడత ఉదయం విడతలో ఎనభై ఎనిమిది శాతం, మధ్యాహ్నం విడతలో ఎనభై ఆరు శాతం మంది అభ్యర్థులు హాజరైనట్లు పాఠశాల విద్యా కమిషనర్ విజయరామరాజు తెలిపారు. ఇక శ్రీకాకుళం జిల్లాలో మనం పరిశీలన చేసినట్లయితే డిఎస్సి పరీక్షలు ప్రారంభమయ్యాయి. తొలి రోజు శ్రీకాకుళం జిల్లాలో పదమూడు వందల రెండు మంది హాజరయ్యారు. ఉపాధ్యాయ ఉద్యోగుల కోసం ప్రభుత్వం నిర్వహిస్తున్న మెగా డిఎస్సి ఆన్లైన్ పరీక్షలు జిల్లాలో శుక్రవారం ప్రశాంతం ప్రశాంతంగా ప్రారంభమయ్యాయి. తొలి రోజు నాలుగు కేంద్రాల పరిధిలో నిర్వహించారు. నరసన్నపేట, ఎచ్చెర్ల, రాజాం, ఒడిశాలోని బరంపురం ఈ కేంద్రాల్లో ఏర్పాటు చేసిన కేంద్రాలకు అభ్యర్థులు రెండు గంటల ముందు చేరుకున్నారు. ఉదయం తొమ్మిదిన్నర గంటల నుంచి పన్నెండు గంటలు, మధ్యాహ్నం రెండున్నర నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు రెండు షిఫ్ట్లలో జరిగాయి. మొత్తం పద్నాలుగు వందల యాభై తొమ్మిది మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకోగా పదమూడు వందల రెండు మంది హాజరయ్యారు. ఎచ్చెర్లలోని శ్రీ వెంకటేశ్వర ఇంజనీరింగ్ కళాశాల కేంద్రాన్ని జిల్లా విద్యాశాఖ అధికారి ఎస్ తిరుమల చైతన్య పరిశీలన చేశారు. ఇవి ఈనాటి డిఎస్సి వార్తా కథనాలు. మరిన్ని అప్డేట్స్తో మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.